శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు తిరుప్పావై ఏడవ పాసురం చూద్దాం. కీసు కీసేన్ రింగుం ఆనెచ్చాత్తాన్ కలందు పేసిన పేచరవం కేటిలోయో పేయ్ పెన్నే కాసుం పిరప్పుం కలకప్పక్కై పేర్తు వాస నరుం కుళలాయిచ్చియర్ మత్తినాల్ ఓసైப்படுத்த தைரரவம் கேட்டிலையோ நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி కేశవనై పాడவும் నీ కేట్టే కెడత్తియో దేశముడయ్యాయ్ తిరవేలో రేంబావాయ్. ఈ ఏడవ పాసురం యొక్క భావం ఏమిటంటే, భారద్వాజ పక్షులు ఒకదానితో ఒకటి సందడించుచు కీచు కీచుమని కూయుచున్నవి నీవు వినలేదా? దయ్యము పట్టిన దాని వలె నిద్రించుచున్నదానా? సువాసన వెదజిల్లు కొప్పులు గల గొల్లకాంతల మెడలోని హారములు శబ్దం చేయుచుండగా కవ్వముతో పెలు పెరుగు చిలుకుచున్న సవ్వడి నీ చెవిన పడలేదా? కన్యలకెల్లా నాయకురాలగుదానా? స్వామియు నారాయణుడియు కేశిను రక్క రక్కసుని గూల్చిన వాడును అగు శ్రీకృష్ణుని మేము కీర్తించుచుండుటను నీకు వినబడట్లేదా? తలుపు తెరువుము. పై విధంగా గోదాదేవి భగవద్ అనుభవం గురించి తెలియకుండా మరిచిపోయి నిద్రించుచున్నటువంటి ఒక గోపికను మేల్కొల్పుచు ఈ పాసురాన్ని పాడినారు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.